సూపర్ స్టార్ మహేష్ బాబుతో Rajamouli సినిమా మార్చిలోనే మొదలు కాబోతుందన్నారు. కాస్త డిలే కూడా అవ్వచ్చని కూడా మాటలు వినిపిస్తున్నాయి. కాకపోతే ఒకే రోజు ఒకే ముహూర్తానికి ఒకే లొకేషన్లో ఇద్దరు టాప్ స్టార్ల సినిమాలు మొదలు కాబోతున్నాయి. త్రిబుల్ ఆర్ దేవరాతో రెండుసార్లు పాన్ ఇండియన్ షేక్ చేసిన ఎన్టీఆర్ వార్ టూ షూటింగ్ పూర్తయ్యాక డ్రాగన్గా మారబోతున్నాడు. మార్చ్ నుంచే రెగ్యులర్ షూటింగ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. తను లేని సీన్లు తీస్తూ ప్రశాంత్ నీల్ కొంతవరకు ఈ గ్యాప్ టైంని యూటిలైజ్ చేసుకుంటున్నాడు. అయితే ఇక్కడ కోఇన్సిడెన్స్ ఏంటంటే Dragon movie regular shoot Ramoji film సిటీలో మొదలు కాబోతుంది. అదే రోజు అదే లొకేషన్లో పక్క ఫ్లోర్లో సూపర్ స్టార్ మహేష్ బాబుతో Rajamouli సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతుంది. ఇంకా ఈ రెండు సినిమాల్లో కామన్ ఇష్యూస్ ఇంకా షాక్ ఇచ్చేలా ఉన్నాయి.
ఒకరు రెండు పాన్ ఇండియా హిట్స్తో మాస్ మార్కెట్ని షేక్ చేసిన హీరో, ఇంకొకరు సూపర్ స్టార్ ఇమేజ్తో ఇప్పుడు Rajamouli మేకింగ్లో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న హీరో. ఈ ఇద్దరు సినిమాలు ఒకే లొకేషన్లో ఒకే ముహూర్తానికి షురూ అయితే అది నిజంగా వార్తే. అదే జరుగుతోంది. ఉగాది స్పెషల్ అకేషన్కి రామోజీ ఫిల్మ్ సిటీలో pan India movie, pan world సినిమాలకు ఒకే లొకేషన్ కలిసి వచ్చేలా ఉంది. కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ, సలార్ ఇలా వరుసగా మూడు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ చేస్తున్న సినిమానే డ్రాగన్. ఆల్రెడీ లాంచ్ అయి హీరో లేని సీన్ల షూటింగ్ జరుగుతోంది. వార్ టూ షూటింగ్తో బిజీ అయిన ఎన్టీఆర్ జనవరిలోనే ఆ ప్రాజెక్ట్ పనులు పూర్తి చేసి ఫిబ్రవరిలో కాస్త రిలాక్స్ అవుతాట. ఆ తర్వాత మార్చి నుంచే డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్ ఫిల్మ్ సిటీలో మొదలవుతుందని, అప్పుడు షూటింగ్తో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎంట్రీ ఉంటుందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచే డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్ ఆర్ఎఫ్సిలో మొదలు కాబోతోంది. ఇక ఎగ్జాక్ట్గా మార్చి ముప్పైకే సూపర్ స్టార్ మహేష్ బాబుతో Rajamouli సినిమా కూడా సెట్స్ పైకి వెళ్లేలా ఉంది. నిజానికి సంక్రాంతికి ముందే ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందని ప్రచారం జరిగింది. కానీ హీరోయిన్ విషయంలో ఇంకా క్లారిటీ రాకే ఫిల్మ్ టీం నిర్ణయం తీసుకోలేదట. తను కూడా ఫైనల్ అయితేనే ఇంకా వర్క్షాపులు పూర్తయ్యే ఛాన్స్ ఉంది. ఈ విషయంలో ఇండోనేషియా మూలాలతో అమెరికాలో సెటిల్ అయిన చెల్సియా ఆల్మోస్ట్ హీరోయిన్గా కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. మొన్నటి వరకు గుసగుసలకే పరిమితమైన పేరు ఇప్పుడు అఫీషియల్గా కన్ఫర్మ్ అయ్యేలా ఉందట. ఏదేమైనా మార్చి ముప్పైకి ఒకే రోజు ఉదయం ఒకే ముహూర్తం అయిన పదిన్నరకి ఒకే లొకేషన్ అయిన రామోజీ ఫిల్మ్ సిటీలో పక్క పక్క ఫ్లోర్స్లోనే డ్రాగన్ అలానే మహేష్ బాబు సినిమాల రెగ్యులర్ షూటింగ్లు మొదలవ్వడం కో ఇన్సిడెన్స్ అయినా కిక్కిచ్చే వార్తే.